ఎస్. జానకిగా అందరికీ పరిచయమైన శిష్ట్ల శ్రీరామమూర్తి జానకి గారు భారతీయ నేపథ్య గాయని. జానకి గారు తన 60 సంవత్సరాల పైన సినీ జీవితంలో తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో దాదాపుగా 50,000 పైగా పాటలు పాడారు. వీటిలో మలయాళం, కన్నడ భాషల్లో పాడినవే ఎక్కువ. జానకి గారు ఉత్తమ గాయనిగా జాతీయ పురస్కారం 4 సార్లు, వివిధ రాష్ట్రాల నుంచి 31 సార్లు పొందారు. ఇళయరాజా గారు సంగీత దర్శకత్వంలో పాడిన పాటలు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి పాడిన పాటలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. మైసూరు విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ పొందారు. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కలైమామణి పురస్కారం పొందారు. దక్షిణ భారత కళాకారులకు సరైన గుర్తింపు లభించడం లేదని 2013లో భారత ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ పురస్కారాన్ని తిరస్కరించారు. 1957లో విధియిన్ విలయట్టు అనే తమిళ సినిమాతో తన కెరీర్ను ప్రారంభించిన జానకి గారు సెప్టెంబర్ 2016న తాను పాడటం ఆపేస్తున్నట్లు ప్రకటించారు. జానకి గారు 1938 ఏప్రిల్ గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా పల్లపట్ల గ్రామంలో శ్రీరామ్మూర్తి గారు, సత్యవతి గారి దంపతులకు జన్మించారు. జానకి గారి తండ్రి శ్రీరామ్మూర్తి గారు ఉపాధ్యాయుడు, ఆయుర్వేద వైద్యుడు. ఉద్యోగరీత్యా ఈయన కరీంనగర్ జిల్లాలోని సిరిసిల్లలో ఉండేవారు. చిన్నతనం నుంచి జానకి గారు సంగీతం పట్ల ఎంతో మక్కువ చూపించేవారు. తన మూడవ ఏట నుంచే అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం మొదలుపెట్టారు. ఉద్దండులైన సంగీత విద్వాంసులు వద్ద శిష్యరికం చేశారు. బాల్యంలోనే సినీ సంగీతంపై ఆకర్షితురాలయ్యారు. లతా మంగేష్కర్ గారు, పి. సుశీల గారు, జిక్కి గారు, పి. లీల గారు పాడిన పాటలు తన కార్యక్రమాల్లో పాడుతూ ఉండేవారు. నాదస్వరం విద్వాన్ పైడిస్వామి గారి వద్ద సంగీతం నేర్చుకున్న జానకి గారు తన 19వ ఏట మావయ్య సలహా మేరకు చెన్నైలోని ఏవిఎం స్టూడియోస్లో పాడడం ప్రారంభించారు. దాంతో ఆమె మకాం చెన్నైకి మారారు. తొలినాళ్లలో ఏవిఎం స్టూడియో గాయనిగా ఉండి 1957లో టి. చలపతిరావు గారి సంగీత దర్శకత్వంలో రూపొందిన తమిళ చిత్రం విధియిన్ విలయత్తులో తన గాత్రాన్ని అందించడంలో సినీ ప్రస్థానం మొదలయ్యింది. ఎమ్మెల్యే చిత్రం ద్వారా తెలుగు వారికి దగ్గరయ్యారు. ఈ చిత్రంలో తన పాట ఎంతో పేరు తెచ్చిపెట్టింది. అలా మొదలైన ఆమె గానం ఎన్నో మలుపులు తిరుగుతూ దినదిన ప్రవర్ధమానంగా సాగుతూ ఆబాల గోపాలాన్ని అలరింపజేసింది. తెలుగులో విజయవంతమైన ఎన్నో చిత్రాలకు పాటలు పాడారు. 1957వ సంవత్సరంలో తన కెరీర్ను ప్రారంభించిన జానకి గారు తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ మునగు అనేక భారతీయ భాషల్లో పాటలు పాడారు. జానకి గారి పాటల రచయిత, కర్ణాటక గాత్ర సంగీత విద్వాంసురాలు, సంగీత దర్శకురాలు కూడా. కృష్ణుని, షిరిడి సాయిబాబా భక్తురాలైన ఈమె చాలా సమయం పూజల్లో గడుపుతూ ఉండేవారు. అంతేకాక మీరాపై అనేక భక్తి గీతాలు క్యాసెట్లు రికార్డ్ చేసి విడుదల చేశారు. ఉషా కిరణ్ మూవీస్ వారి మౌన పోరాటం చిత్రానికి సంగీత దర్శకత్వం వహించి భానుమతి గారు, లీల గారి తర్వాత మూడో మహిళా సంగీత దర్శకురాలుగా పేరు గడించారు. పాటల్లో మిమిక్రీ మిక్స్ చేసి సంగీత ప్రపంచాన్ని ఇలా కూడా మెప్పించారు. 16 ఏళ్ల వయసు చిత్రంలోని కట్టుకథలు చెప్పే నేను కవ్విస్తే పాటలో పండు ముసలావిడ గొంతు, గోవులు తెల్లనా గోపయ్య నల్లనా పాటలో చిన్న పిల్లాడి గొంతు, పెద్దవాళ్ల స్వరం చిన్నారి పొన్నారి కిట్టయ్య పాటలో పిల్లాడి గొంతు, శ్రీవారి శోభనం చిత్రంలోని అలకపానుపు ఎక్కనేల చిలిపి గోరింక పాటలో హీరోయిన్ బామ్మ గొంతుతో పాటు మొదలైనవి ఆమె గొంతులోని వైవిధ్యానికి ఉదాహరణలు. మేఘమా దేహమా పాటలో ఆమె గొంతు పలికిన ఆర్ద్రత, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది అంటూ సాగే పాటలో ఆమె స్వరం పలికిన ప్రేమతత్వం, వెన్నెల్లో గోదావరి అందం పాటలో ఆమె గొంతులో పలికించిన ఆవేదన, తొలిసారి మిమ్మల్ని చూసింది అంటూ సాగే పాటలో ఆమె స్వరంలో ప్రతిఫలించిన అల్లరి ఆమె భావ వైవిధ్యానికి తార్కాణాలు. అలనాటి జమున గారి నుంచి నిన్న మొన్నటి హీరోయిన్ల వరకు 5 తరాల హీరోయిన్లకి ఆలంబన అయ్యింది. తెర ముందు కనిపించే హీరోయిన్లకి ఆమె స్వరం అతికినట్టు సరిపోతుంది. ఈమె 55 ఏళ్ల సుదీర్ఘకాలం పాటు సుమారు 5-6 తరాల కథానాయకులకి అన్ని రకాల భావాలను స్పష్టంగా వ్యక్తపరుస్తూ నేపథ్యగానం చేశారు. వయసు మీద పడినా ఆ ప్రభావం గొంతు మీద పడనివ్వకపోవడం ఆమె గానశైలి. మధురమైన సంగీతం, తిరుగులేని స్వర సంపదతో జానకి గారి కెరీర్ ఎదురు లేకుండా సాగింది. వేల కొద్దీ పాటలు పాడారు జానకి గారు. హిందీ, సింహళం, బెంగాలీ, ఒరియా, ఇంగ్లీష్, సంస్కృతం, తులు, సౌరాష్ట్ర, జపనీస్, జర్మనీ భాషలు తెలిసిన జానకి గారు ఘంటసాల, డాక్టర్ రాజకుమార్ గారు, వాణి గారు, కెజే జేసుదాస్ గారు, ఎల్ఆర్ ఈశ్వరి గారు, పి జయచంద్రన్ గారు, పి లీలా గారు, కెఎస్ చిత్ర గారు, సుజాత గారు, జెస్సీ గారు, పిబి శ్రీనివాస్ గారు, ఇళయరాజా గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వంటి పలువురు ప్రముఖ గాయకులతో పనిచేశారు. నీ లీల పాడెద దేవా అనే పాట అరుణాచలం సన్నాయితో పోటీపడి పాడారు. జానకి గారు కొంతకాలం సిరిసిల్లలో, రాజమండ్రిలో ఉన్నారు. రాజమండ్రిలో గాడవల్లి పైడిస్వామి అనే నాదస్వర విద్వాంసుని దగ్గర కీర్తనలు నేర్చుకున్నారు. జానకి గారు ప్రత్యేక అనుకరణ కళాకారిణి. జానకి గారు వి. రాంప్రసాద్ గారిని వివాహమాడి చెన్నైలో స్థిరపడ్డారు. రాంప్రసాద్ గారు 1990లో మరణించారు. ఈమెకు మురళీకృష్ణ అనే కుమారుడు ఉన్నారు. జానకి గారు 4 జాతీయ పురస్కారాలని, 11 కేరళ రాష్ట్ర ప్రభుత్వ అవార్డులను, 10 నంది పురస్కారాలని, 6 తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులని, ఒక ఒడిశా రాష్ట్ర ప్రభుత్వ అవార్డు, 32 అవార్డులని మొత్తం గెలుచుకున్నారు. 1977లో ఉత్తమ నేపథ్య గాయనిగా జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. 1981లో ఉత్తమ నేపథ్య గాయనిగా మలయాళం చిత్రానికి గాను జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. 1984లో ఉత్తమ నేపథ్య గాయనిగా సితార అనే తెలుగు చిత్రానికి జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. 1992 ఉత్తమ నేపథ్య గాయనిగా దేవర్ మగన్ అనే తమిళ చిత్రానికి నంది పురస్కారాన్ని అందుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే నంది అవార్డులు 10 సార్లు అందుకున్నారు జానకి గారు. 2000 ఎస్ జానకి గారు శ్రీ సాయి మహిమ అనే చిత్రానికి అందుకున్నారు. 1998 అంతఃపురం చిత్రానికి అందుకున్నారు. 1997 తోడు, 1994 భైరవద్వీపం, 1988 జానకి రాముడు, 1986 అరుణకిరణం, 1985 ప్రతిఘటన, 1983 సితార, 1981 సప్తపది, 1980 శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మహత్యం అనే చిత్రాలకి అందుకున్నారు. ఇతర పురస్కారాలు 1986లో కలైమామణి, 1997లో ఫిలింఫేర్ దక్షిణ భారత సాహిత్య అవార్డు, 2002లో అచీవర్ అవార్డు, 2005లో స్వరాలయ జేసుదాసు ప్రత్యేక పురస్కారం, 2009లో గౌరవ డాక్టరేట్, 2011లో కర్ణాటక బసవభూషణ్ అవార్డు, 2012లో నిత్య నూతన గాత్రంగా విజయ మ్యూజికల్ అవార్డు, 2013లో మా మ్యూజిక్ జీవిత సాఫల్య అవార్డు, 2015లో సైమా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, 2017లో సేఫ్ వేటూరి జీవిత సాఫల్య పురస్కారం. వీటితో పాటు తమిళనాడు సినీ అవార్డులు 7, ఒరియా సినీ అవార్డులో ఉత్తమ నేపథ్య గాయనికగా, కేరళ రాష్ట్ర ఉత్తమ గాయనిగా 11 అవార్డులు సాధించారు. జానకి గారి గురించి ఇళయరాజా గారు ఒక తమిళ పత్రికకిచ్చిన ఇంటర్వ్యూలో జానకమ్మకి తేనె ఖర్చు ఎక్కువ. ఆమె దినము కొన్ని లీటర్ల తేనె తాగుతూ ఉంటారు. లేకపోతే ఆమె గాత్రంలో అంత మాధుర్యం ఎలా వచ్చిందంటూ ఆమె గాత్ర మాధుర్యం గురించి చమత్కరించారు. ఎస్ జానకి గారి స్వరం ఉరికే జలపాతం. ఆమె గానం మృదుమధురం. తన పాటలతో ప్రేక్షకుల మనసులను నీలిమేఘాల్లో తేలిపోయేలా చేస్తారు. తన సుస్వరాలతో పగలే వెన్నెలను పూయిస్తారు. తన గాన మధురామృతంతో దక్షిణాది శ్రోతలను ఆకట్టుకున్న లెజెండరీ గాయకురాలు ఎస్ జానకి గారు. నవరసాలు ఆమె గొంతులో అలవోకగా జాలువారుతాయి. అలా తన గాన మధురామృతంతో దక్షిణాది శ్రోతలను ఆకట్టుకున్న లెజెండరీ గాయకురాలు ఎస్ జానకి గారు. పక్షుల కిలకిల రావాలైనా, పసిపాపల స్వరాలైనా, అమ్మ పలికే లాలిపాటలైనా ఆమె గొంతులో సరాగాలై విరబూస్తాయి. తన గానంతో దుర్యోధన దుశ్శాసన దుర్వినీతిని ఎండగట్టిన సిరిమల్లె పువ్వా అంటూ హస్కీ వాయిస్తో ప్రేక్షకులకు తీపి గాయాలను చేసిన ఆమెకే చెల్లింది. ఈ విధంగా స్వరాలతో చేయగలిగినన్ని ప్రయోగాలు చేయడంలో ఎస్ జానకి గారు ఎప్పుడూ ముందుంటారు. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, బెంగాలీ, ఒరియా, సింహళ, తులు, సౌరాష్ట్ర, జపనీస్, జర్మనీ, ఇంగ్లీష్ భాషల్లో వేలాది పాటలు పాడిన జానకమ్మ గారు 1938 ఏప్రిల్ 23న గుంటూరు జిల్లా రేపల్లెలోని పాలపట్ల గ్రామంలో జన్మించారు. పాడుతూనే మాటల కంటే పాటలను నేర్పింది గానకోకిల. ఆమె తండ్రి శ్రీరామ్మూర్తి గారు ప్రముఖ ఆయుర్వేద వైద్యుడు. చిన్నతనంలో కూతురు సంగీతాభిలాష గమనించి ప్రముఖ సంగీత విద్వాంసుడు శ్రీ పైడస్వామి దగ్గర సంగీతంలో శిక్షణ ఇప్పించారు. అప్పటి నుంచి తన 10వ ఏట వరకు వివిధ సంగీత కచేరీల్లో పాడి పేరు సంపాదించుకున్నారు జానకి గారు. 18వ ఏట వచ్చేసరికి జాతీయ స్థాయిలో సంగీత పోటీల్లో పాల్గొనే అవకాశం వచ్చింది. 1957లో ఆల్ ఇండియా రేడియో నిర్వహించిన జాతీయ స్థాయి సంగీత పోటీల్లో ఉత్తమ గాయనిగా అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. దీంతో ఆమె ప్రతిభ అందరికీ తెలియాలని జానకి గారి మావయ్య చెన్నై తీసుకెళ్లారు. అక్కడ ఏవీఎం ఆస్థాన సంగీత దర్శకుడు గోవర్ధనం గారి సంగీతంలో పరీక్ష పెట్టగా అందులో నెగ్గి అక్కడి స్టాఫ్ సింగర్గా సెలెక్ట్ అయ్యారు జానకి గారు. ఇక అప్పటి నుంచి ఆమె సినీ కెరీర్ మొదలయ్యింది. జానకి గారు గాయనిగా అడుగుపెట్టిన తొలి ఏడాదిలోనే దాదాపు 6 భాషల్లో 100కి పైగా పాటలు పాడడం విశేషం. గాయనిగా తొలి పాట 1957 ఏప్రిల్ 4న రికార్డయింది. 16 అణాల తెలుగు అమ్మాయి అయిన జానకి గారు తన తొలి పాట తమిళంలో పాడడం విశేషం. అవకాశం వచ్చినప్పుడు మొదట పాడాల్సింది విషాద గీతమైతే సాధారణంగా ఎవరూ అంగీకరించరు. కానీ జానకి గారు ఇలాంటి సెంటిమెంట్ ఏదీ పట్టించుకోలేదు. గాయనిగా ఆమె ఏ భాషలో పాడినా తొలి గీతం విషాద గీతమే కావడం ఓ అద్భుతం. తెలుగులో జానకి గారు పాడిన తొలి పాట నీ ఆశ అడియాస. పెండ్యాల గారి సంగీత దర్శకత్వంలో వచ్చిన ఎమ్మెల్యే చిత్రంలో ఘంటసాల గారితో కలిసి ఈ పాటను జానకి గారు ఆలపించారు. ఈ చిత్రంలో ఇదేనండి భాగ్యనగరం అనే పాట కూడా పాడారు. ఇలా ఏడుపు పాటలతో మొదలైన ఆమె పాటల ప్రయాణం ఆ తర్వాత మంచి హుషారైన గీతాలతో మేలి మలుపు తిరిగింది. తొలినాళ్లలో తమిళంలో వచ్చినంత పేరు తెలుగులో రాలేదు. గాయనిగా జానకి గారికి మంచి బ్రేక్ ఇచ్చిన చిత్రం కొంజుం సలంగై అనే తమిళ చిత్రం. సుబ్బయ్య నాయుడు గారి సంగీత దర్శకత్వంలో వహించిన ఈ చిత్రంలో సన్నాయితో పోటీపడి జానకి గారు పాడిన పాట ఆమెకెంతో పేరు తీసుకొచ్చింది. ఈ చిత్రాన్ని తెలుగులో మురిపించే మువ్వలుగా డబ్బింగ్ చేశారు. ఈ మూవీలో వచ్చే నీ లీల పాడెద దేవా అంటూ జానకి గారు ఆలపించిన ఈ పాటకు ఆమెకు తెలుగులో ఎనలేని క్రేజ్ తీసుకొచ్చింది. ఈ చిత్రం తర్వాత జానకి గారు తెలుగులో అవకాశాలు చాలానే వచ్చాయి. అయినా తెలుగులో గాయనిగా స్థిరపడడానికి ఆమెకు చాలా సమయం పట్టింది. అప్పటికే పి. సుశీల గారు తెలుగులో టాప్ సింగర్గా ఒక వెలుగు వెలుగుతున్నారు. అప్పటికే తన తమ చిత్రాల్లో ఫస్ట్ గ్రేడ్ హీరోయిన్లకు పి. సుశీల గారితోనే పాటలు పాడించేవారు అప్పటి మ్యూజిక్ డైరెక్టర్స్. టాలెంట్ ఉన్న సెకండ్ గ్రేడ్ హీరోయిన్ల పాటలకు మాత్రమే జానకి గారు పరిమితమయ్యేవారు. 1961లో విడుదలైన బావా మరదళ్ళు చిత్రంలోని నీలిమేఘాల్లో గాలి కెరటాల్లో పాటతో తెలుగు ప్రేక్షకులకు వెన్నుల విందు చేశారు జానకి గారు. 1964లో విడుదలైన పూజాఫలం చిత్రంలో వచ్చే పగలే వెన్నెల పాటతో ఆమెకు గాయనిగా ప్రత్యేక స్థానం దక్కింది. ఈ చిత్రం తర్వాత జానకమ్మ గారికి సుశీల గారితో సమానంగా అవకాశాలు రావడం మొదలయ్యాయి. 70వ దశకంలో ప్రముఖ సంగీత దర్శకుడు చక్రవర్తి గారు జానకి గారి గాత్రంతో అనేక ప్రయోగాలు చేశారు. బాలు గారు జానకి గార్ల సూపర్ హిట్ కాంబినేషన్కు బీజం పడేలా చేశారు. ఒక రకంగా జానకి గారి కెరీర్కు ఉపయోగపడే సోలో గీతాలు, డ్యూయెట్లు ప్రేక్షకులకు మైమరిపించేలా చేశాయి. కె. విశ్వనాథ్ గారి డైరెక్షన్లో చక్రవర్తి గారు స్వరకల్పనతో వచ్చిన సప్తపది చిత్రం జానకి గారి సినీ జీవితంలో మైలురాయిగా నిలిచిపోయింది. చిన్నపిల్లాడిలా గోవులు కాసే గోపాలుడిగా రెండు వైవిధ్య గాత్రాలతో పాడిన గోవులు తెల్లన గోపయ్య నల్లన పాట ఆమెకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. ఇలా తన గొంతుతో అన్ని వయసుల వారిని అనుకరించి మెప్పించిన ఘనత జానకి గారికే దక్కుతుంది. తన గాత్రం దేవుడిచ్చిన వరంగా చెప్తారు జానకి గారు. 80వ దశకంలో ఇళయరాజా గారు ఆమె స్వరంతో అనేక విన్యాసాలు చేశారు. ప్రేమ, విషాదం, హాస్యం, సోలో, విరహ గీతాలతో 80వ దశకం మొత్తం సుశీల గారి కన్నా జానకమ్మ గారి పాటలే ఎక్కువగా వినిపించాయి. దివంగత బాలు గారు, జానకి గారు, ఇళయరాజా గారి కలయికతో వచ్చిన ఎన్నో పాటలు సూపర్ హిట్గా నిలిచాయి. జానకి గారి సినీ కెరీర్లో సంగీత దర్శకత్వం వహించిన ఏకైక చిత్రం ఉషా కిరణ్ మూవీస్ వారి మౌన పోరాటం. తెలుగులో భానుమతి గారు, పి. లీల గారి తర్వాత సంగీత దర్శకత్వం వహించిన మహిళ ఎస్. జానకి గారు కావడం విశేషం. నవరసాలను కంఠంలో ఇముడ్చుకొని సందర్భానుసారంగా ఆరోహణ, అవరోహణలను క్షణాల్లో మారుస్తూ ఉండడం జానకి గారి ప్రత్యేకత. అలనాటి సావిత్రి గారు, అంజలాదేవి గారు హీరోయిన్ల నుంచి నిన్నటి మొన్నటి విజయశాంతి గారు, సౌందర్య గారు, రంభ వరకు దాదాపు 5 తరాల హీరోయిన్లకు పాడిన ఘనత జానకి గారికి సొంతం. వ్యాంపు పాటలకు, క్లబ్ పాటలకు ఎల్ఆర్ ఈశ్వరి గారి తర్వాత అంతగా ఖ్యాతి గడించిన గాయని ఎస్. జానకి గారు. కెవి మహదేవన్ గారు, రాజన్ నాగేంద్ర గారు లాంటి సంగీత దర్శకులు ఆమెతో క్రమం తప్పకుండా పాటలు పాడించేవారు. అప్పటి నటీమణులకు వారి హావభావాలకు తగ్గట్టు పాడటంతో జానకి గారు నిష్ణాతురాలు. సంగీత వాద్య పరికరాలు అనుగుణంగా పాటలు పాడడంలో జానకి గారు దిట్ట. ఒక కన్నడ చిత్రంలో ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ షెహనాయ్ కి అనుగుణంగా పాడి మెప్పించారు. అలాగే మరో కన్నడ మూవీలో ఎంఎస్ గోపాలకృష్ణన్ వయోలిన్ వాద్య సమ్మేళనాన్ని తన గాత్రంతో డామినేట్ చేశారు. ఒక విధంగా దక్షిణాది చిత్ర పరిశ్రమను తన గానామృతంతో జానకి గారు ఓలలాడించారు. దాదాపు అనేక భాషల్లో 30,000కు పైగా పాటలు పాడిన జానకి గారు వరించిన అవార్డులు లెక్కేం లేదు. 4 జాతీయ అవార్డులతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన 25కు పైగా స్టేట్ అవార్డులు ఆమెకు వశమయ్యాయి. తెలుగులో గాయనిగా 10 నంది అవార్డులు దక్కడం విశేషం. తెలుగులో వచ్చిన సితార చిత్రానికి గాను ఆమె పలికిన జిలిబిలి పలుకులకు జాతీయ అవార్డు వెతుక్కుంటూ వచ్చింది. తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక కలైమామణి, కర్ణాటక ప్రభుత్వంచే బసవభూషణ అవార్డు, మైసూరు యూనివర్సిటీ వారి నుంచి గౌరవ డాక్టరేట్లు జానకి గారి కీర్తి కిరీటంలో వచ్చి చేరాయి. కేంద్ర ప్రభుత్వం తనకు ఆలస్యంగా పద్మభూషణ్ అవార్డు ప్రకటించడంపై ఆగ్రహించిన జానకి గారు తనకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేయడం ఆమె అభిమానులను నివ్వెరపోయేలా చేసింది. అంతేకాదు కేంద్రం ఇచ్చిన పద్మభూషణ్ అవార్డును తిరస్కరించారు.